హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేంటంటే ఈ నెలలోనే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా చౌక ధరల దుకాణాల్లో బియ్యానికి బదులుగా రాగులు పంపిణీ చేయనున్నారు. పోషకాహారం అందించాలని లక్ష్యంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ నెల కోటాలో భాగంగా ప్రతి రేషన్ కార్డుదారులకు మూడు కిలోలు రాగులు ఉచితంగా అందజేస్తారు. ఈ రాగులు తీసుకున్న వారికి మూడు కిలోల బియ్యం తగ్గిస్తారు. అంటే మీకైతే ఎంతైతే బియ్యం వస్తుందో ఆ బియ్యంలో మూడు కేజీలు అయితే తగ్గించి రాగులు అయితే ఇస్తారు. అదే రాగులు కావాలనుకుంటే, లేకుంటే బియ్యం ఎంత పడుతుందో అంతైతే ఇస్తారు. ఈ రాగులు తీసుకున్న వారికి మూడు కిలోల బియ్యం తగ్గిస్తారు. అన్ని రేషన్ డిపోలకు రాగులు సరఫరా పూర్తయింది. సోమవారం నుంచి లబ్ధిదారులకు వీటిని పంపిణీ చేస్తారు. ఈ పంపిణీ ప్రక్రియను సులభతరం చేయడానికి అన్ని రేషన్ డిపోల వద్ద ఏర్పాట్లు పూర్తయ్యాయి. డిసెంబర్ నెల కోటాలో భాగంగా ఈ పంపిణీ సోమవారం నుంచి ప్రారంభమవుతుంది. చౌక దుకాణాలు అవసరమైన రాగులు సరఫరా కూడా పూర్తయింది. ప్రభుత్వం ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించేందుకు ఈ చర్య చేపట్టింది. బియ్యంతో పాటు రాగులు కూడా పంపిణీ చేయడం ద్వారా ప్రజల పోషకాహార లోపాన్ని తగ్గించాలని ప్రభుత్వం భావిస్తుంది. రాగులు ఒక పోషక విలువలు కలిగిన ధాన్యం. వీటిలో ఐరన్, కాల్షియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి రేషన్ కార్డుకు మూడు కిలోల చొప్పున రాగులు పంపిణీ జరుగుతుంది. దీనివల్ల లబ్ధిదారులకు మూడు కిలోలు బియ్యం కోత పడుతుంది. అంటే బియ్యం బదులుగా మూడు కిలోలు రాగులు అందిస్తారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేను తేదీ వరకు ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు రేషన్ షాపుల్లో రేషన్ పంపిణీ చేస్తారు. అలాగే ప్రతిరోజు సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు నిత్యావసరాలు ఇస్తున్నారు. వృద్ధులకు మాత్రం ప్రతి నెల ఒకటో తేదీకి ముందే ఇంటికే రేషన్ డోర్ డెలివరీ చేస్తారు. వాళ్ళ రేషన్ షాపులకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇదిలా ఉంటే కొత్త రేషన్ కార్డులు తీసుకున్న వారికి నేటి నుంచి రేషన్ పంపిణీ చేయనున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే కొత్త రేషన్ కార్డులు తీసుకున్నారో వాళ్ళందరికీ ఈ నెల నుంచి అయితే కొత్తగా రేషన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే మూడు కిలోలను రాగులను అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బియ్యానికి బదులుగా అయితే అందించబోతుంది. సో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.